ఉదయాన్నే అమర్ నిద్రలేచి పక్కన బాగీ కోసం చూసేసరికి అక్కడ బాగీ లేకపోవడంతో ఉయ్యాల్లో పాప కోసం వెతుకుతాడు. పాప కూడా కనిపించకపోవడంతో బాగీ అని పిలుస్తూ పిల్లల గదిలో ఉందేమోనని చెప్పి పిల్లల గదిలోకి వస్తాడు. అమ్మో నిద్రలేస్తుంది, అమ్మో బాగీ ఎక్కడైనా కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు డాడ్, మిస్ అమ్మని మేము చూడలేదు అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్ కిచెన్లోకి వస్తాడు. కిచెన్లో కూడా బాగీ లేకపోవడంతో యాదమ్మ బాగీ ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో నాకు తెలుసు సార్ అని చెప్పి యాదమ్మ అంటూ ఉంటుంది. తర్వాత మనోహరిని పిలిచి బాగీ గురించి అడుగుతాడు. మనోహరి కూడా నాకు తెలియదని చెప్పడంతో అమర్ కంగారు పడుతూ ఉంటే ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయండి సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అమర్ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటే బాగీ అర్ధరాత్రి పూట ఎవరికీ తెలియకుండా పాపని ఎత్తుకొని ఏడుస్తూ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం కనిపిస్తుంది. అలా ఫుటేజ్లో బాగీ ఇంట్లో నుండి వెళ్ళిపోయిందన్న విషయం తెలుసుకొని అమర్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మనోహరి మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో బాగీని వెతికి అమర్ ఇంటికి తీసుకుని వస్తాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.